కార్తీక మాసం రెండవ సోమవారం సందర్భంగా హవేలీ ఘనాపూర్ మండలంలోని ముత్తైకోట గ్రామ శివారులో గల శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో సోమవారం రాత్రి పంచామృతాలతో అభిషేకాలు చేసి ప్రదోషకాల పూజలు నిర్వహించారు. వివిధ రకాల పూలతో శివలింగాన్ని వినూత్నంగా అలంకరించి మహాలంకార పూజలు చేసి మంగళహారతులు ఇచ్చారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. చుట్టుప్రక్కల గ్రామాల భక్తులు ఆలయానికి విచ్చేసి ఆలయ ప్రాంగణంలోని ఉసిరి చెట్టు కింద వివిధ ఆకృతులతో దీపాలు వెలిగించి పూజలు నిర్వహించారు. శివనామస్మరణతో ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు గోవింద్ మహారాజ్ మాట్లాడుతూ స్వామివారికి ఉదయం నుంచి మహారుద్రాభిషేకాలు, అర్చనలు, అభిషేకాలు, అన్నపూజ, మహాలంకార పూజలు నిర్వహించినట్లు తెలిపారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో స్వామివారికి అంగరంగ వైభవంగా ప్రత్యేక పూజలు నిర్వహించటం ఆనవాయితీగా వస్తోందన్నారు. చుట్టుప్రక్కల గ్రామాల నుండి భక్తులు తరలి రావడంతో ఆలయ పరిసరాలు జనసందోహంగా మారాయి. ఆలయ అర్చకులు, వివిధ గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ సిద్ధేశ్వర స్వామి నమో నమః. ఈరోజు కార్తీక మాస సందర్భ రెండో సోమవారం సందర్భంగా శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయంకు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు స్వామివారికి మహారుద్రాభిషేకములు, అలంకార పూజలు, అర్చనలు, మంగళారతులు, తీర్థప్రసాదాలు జరిగినవి. మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు స్వామివారికి అన్న పూజ, తదుపరి తీర్థప్రసాదాలు జరిగింది. మరియు సాయంత్రము శ్రీ స్వామివారికి కార్తీక మాసం రెండవ వారం సందర్భంగా స్వామివారికి మహా రకరకాల పండ్లతో మహాలంకార పూజ జరుగు జరిగింది. తదుపరి మంగళారతులు, భక్తులకు తీర్థప్రసాదాలు వితరణ జరిగింది. మరియు ఈ ఇట్టి కార్యక్రమానికి చాలామంది భక్తులు వచ్చి శ్రీ స్వామివారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదం చేసుకొని స్వామివారి కరుణాకటాక్షం పొందారు. మరియు ఇంతటితో ఈ కార్తీక మాసం రెండవ సోమవారం సమాప్తమైంది. సిద్ధేశ్వర భగవానికి జై.